Hi friends, welcome to Gana Farmer Creations A YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో అంటే మనం బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి కోడలపై అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండ్లకైతే పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనుల్లో కూడా మరి ఆ మంచి ఆరితేరిన వారికి కూడా మనకు రైతులు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి పెద్దబోయిగేరి, అలానే మరి కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు మరి వాసు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆరు రూపాయల కోడలు, అలానే ప్రైస్ వీటి వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నా. మరి రేట్ కూడా ఫిక్స్ అంటే బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ కోడలపై ఇంటర్ పర్సన్ నేరుగా రైతు వాసు గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6005225980 ఫ్రెండ్స్. మరి అలానే 6005225980 ఫ్రెండ్స్. మరి కింద టైటిల్లో కూడా నెంబర్ అయితే ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
దూరం దూరంగా కట్టేద్దామా?
దూరంగా తీసిన. తీసినాలే నన్ను.